పాయకరావుపేటలో అన్నా క్యాంటిన్ నిర్మాణానికి హోంమంత్రి అనిత శంకుస్థాపన చేశారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్రతో కలిసి ఆమె ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గత ప్రభుత్వ హయాంలో అన్నా క్యాంటీన్లను రద్దు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. పేద ప్రజలకు 5 రూపాయలకే నాణ్యమైన భోజనాన్ని అందించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ తిరిగి ప్రారంభించింది. దీనిలో భాగంగా అనకాపల్లి జిల్లా పాయకరావుపేట బస్టాండ్ వద్ద అన్నా క్యాంటీన్ నిర్మాణానికి హోంమంత్రి వంగలపూడి అనిత శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 2018 సంవత్సరంలో టీడీపీ హయాంలో ఇక్కడ ఉన్న అన్నా క్యాంటీన్ నిర్మాణానికి సన్నాహాలు చేపట్టడం జరిగిందన్నారు. గత ప్రభుత్వం అనాలోచిత చర్య వల్ల పనులు నిలిచిపోయాయని తెలిపారు. టీడీపీ తిరిగి అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చేందుకు చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. 60 లక్షల ప్రభుత్వ నిధులతో ఈ అన్నా క్యాంటీన్ 2 నెలల్లో పూర్తి చేస్తామని, పేదల ఆకలి తీరుస్తామని తెలిపారు. అదేవిధంగా నక్కపల్లి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద 60 లక్షల రూపాయలతో అన్నా క్యాంటీన్ నిర్మాణం చేపడతామన్నారు. గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల ఆకలి తీర్చడం ఇష్టం లేకే అన్నా క్యాంటీన్ రద్దు చేశారని జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు తిరిగి ప్రారంభించామని, పేద ప్రజలకు 5 రూపాయలకే భోజనంతో కడుపు నింపుతున్నామని మంత్రి రవీంద్ర తెలిపారు. రాష్ట్రంలో మరో 64 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని ఆయన వివరించారు.
నమస్కారం. ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో అనకాపల్లి జిల్లా మహానాడు కూడా అత్యంత వైభవంగా జరిగింది. దీనికి సహకరించిన శ్రేణులందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదే మహానాడు చేసిన రోజే ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలని మా పాయకరావుపేట నాయకులందరూ కూడా తలిచి ఎప్పటి నుంచో పెండింగ్ లో అన్నా క్యాంటీన్ అని కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అన్నా క్యాంటీన్ అంటేనే మనందరికీ తెలుసు, లాస్ట్ 2014 నుంచి 19 దగ్గర ప్రతి ఒక్క మున్సిపాలిటీలోని కార్పొరేషన్లో కూడా అన్నా క్యాంటీన్లు పెట్టి 5 రూపాయలకే భోజనాలు ఏర్పాటు చేసే పరిస్థితి నుంచి 2019లో ఒక దుర్మార్గుడు సీఎం పొజిషన్ లో కూర్చున్న తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. అన్నా క్యాంటీన్ని కూడా తీసి పడేసి పేదవాడికి ఆ 5 రూపాయల భోజనాన్ని కూడా దూరం చేసిన పరిస్థితి మనందరికీ తెలుసు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక పేదవాడు 5 రూపాయలకి భోజనం చేసే పరిస్థితి కూడా చూసి ఓర్వలేని పరిస్థితిలో గత పాలకులు ఉంటే, మళ్ళా తిరిగి అన్నా క్యాంటీన్ పునరుద్ధరించడమే కాకుండా మున్సిపాలిటీ కార్పొరేషన్ లో కాకుండా మేజర్ పంచాయతీస్లోని ప్రతి ఒక్క నియోజకవర్గంలోని ఒకటి లేక రెండు అన్నా క్యాంటీన్లు ఉండాలని చెప్పి భావించి ఆ రోజు ఎప్పుడైతే 2019 2018లో మేము ఇక్కడ శంకుస్థాపన చేసి ఆగిందో, మళ్ళీ ఈ రోజు తిరిగి అదే దానికి మేము శంకుస్థాపన చేసి దగ్గర దగ్గర 60 లక్షల రూపాయలు, 61 లక్షల రూపాయలు పెట్టి ఈరోజు అన్నా క్యాంటీన్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని 2 నెలల్లో పూర్తి చేసి అతి తొందరలోనే మళ్ళా ఓపెనింగ్ కూడా ఇక్కడికి వస్తాం. చాలా మందికి ఆకలి తీర్చే పరిస్థితులు అన్నా క్యాంటీన్ ఉండడం అన్నది నిజంగా చాలా మంచి పరిణామం. ఇక్కడే కాకుండా ఇంకొకటి నక్కపల్లి హాస్పిటల్ దగ్గర కూడా ఇంకొక అన్నా క్యాంటీన్ ఏర్పాటు కూడా మేము కృషి చేస్తాం. దీనికి కూడా గౌరవ మంత్రి గారు మన నారాయణ గారికి కూడా మాట్లాడడం జరిగింది. అది కూడా క్లియర్, అది కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాని శంకుస్థాపన కూడా చేస్తాం.
స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి పేరు మీదుగా 2014-19 సంవత్సరంలో పేదవారికి పట్టెడన్నం పెట్టాలనేది అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయం. ఆ ఆశయంలో భాగంగా అన్నా క్యాంటీన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆ రోజున ఏర్పాటు చేసి 5 రూపాయలకి వాళ్ళకి మరి టిఫిన్ కానీ, భోజనం కానీ, రాత్రి భోజనం కానీ అందించే కార్యక్రమానికి ఆ రోజు శ్రీకారం చుట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్న క్యాంటీన్ తెరిపిస్తే, మరి తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ పేదవాళ్ళకి అన్నం పెట్టడానికి కూడా ఇష్టం లేక ఆ రోజున అన్న క్యాంటీన్లు అన్నింటిని కూడా మొత్తం మూసేసి వాటిని వేరే వేరే కార్యక్రమాలకి ఉపయోగించి మరి పేదవారికి నోటికాడ కూడు తీసేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కానీ తిరిగి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొదటి విడతలో ప్రభుత్వం వచ్చిన వెంటనే 100 అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మరొక 64 క్యాంటీన్లు కూడా ఇప్పుడు రన్నింగ్లోకి వస్తూ ఉన్నాయి. పాయకరావుపేటలో మరి ఆ రోజున 2014-19లోనే ప్రారంభమైనటువంటి ఈ అన్నా క్యాంటీన్ని మరి ఆ రోజున ఆ ప్రభుత్వం ఆపేస్తే తిరిగి మళ్ళీ ఇవాళ హోమ్ మినిస్టర్ గారు మరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మరి అనిత గారు తిరిగి మళ్ళీ అన్నా క్యాంటీన్ని ఈరోజు పనులు చేయడానికి శ్రీకారం చుట్టడం నిజంగా అభినందనీయం. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుంచి కూడా పేదల సంక్షేమం కోసం, పేదవారి కోసం మాత్రమే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ అన్నా క్యాంటీన్ కూడా రాబోయే కాలంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కడ ప్రజలకు అవసరం ఉందో అన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరుగుతుంది.